Hello hello welcome to my channel. First and first నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. నేను ఈ షార్ట్ అదే స్ట్రీట్ డాగ్స్ అన్నీ కరిచినాయి కుక్కల్ని అని చెప్పి ఒక షార్ట్ పెట్టడం జరిగింది. దానికి చాలామంది కమెంట్ చేశారు, హాస్పిటల్ తీసుకెళ్ళండి అది ఇది అని. తొందరలో వ్లాగ్ పెడతా అని చెప్పిన అదే పనిగా ఇప్పుడు పెడుతున్నా అనమాట. ఈ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఈవినింగ్ వాకింగ్ చేద్దామని ఇక్కడ వాకింగ్ చేస్తున్నా అండి. అయితే కుక్కలు చిన్న కుక్క పిల్ల సౌండే వినిపిస్తుంది అనమాట నాకు, గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. ఎక్కడ ఈ సౌండ్ అని చూసిన, బయటికి వెళ్ళి చూసిన. చూస్తే నేను డైలీ ఫీడ్ చేస్తున్నా కదా కుక్క పిల్లలకి, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి షార్ట్స్లో. అందులో ఒక కుక్క పిల్లని ఇట్లా కాలు చేతులు అన్నీ కొరుకుతున్నాయి, అటాక్ చేస్తున్నాయి. నాలుగైదు నాలుగైదు కాదు ఒక ఏడెనిమిది కుక్కల వరకు ఉన్నాయి, పెద్ద పెద్ద కుక్కలు. చిన్న కుక్క పిల్ల అండి, దాన్ని అటాక్ చేస్తున్నాయి. ఏంది ఇట్లా ఒకటేమో కాలు కొరుకుతుంది, ఒకటేమో చెవు కొరికి ఇట్లా తిప్పేస్తుంది మట్టిలో ఎటు ఇటు బట్టి. అంత కసి మీద ఉన్నాయి అవి. నాకు బాధ అనిపించేసింది. ఇంకా ఏమైతే అదని చెప్పి వాటిని రాళ్ళతోని కొట్టి ఇంకా ఆడొక పెద్ద కట్ట ఉంటే ఆ కట్ట పట్టుకొని పోయి వాటి అన్నిటిని తరిమేసి, ఆడొక ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఆ సంచిలా ఖాళీ సంచిలా కుక్క పిల్లని వేసుకొని ఇంటికి తీసుకొచ్చిన. దాన్ని ఎక్కడ ముట్టుకుందామన్నా బ్లడ్డే.
బ్రతుకైన చావైనా నీకోసమే బ్రతికించుకుంటున్నా నా ప్రేమనే.
తీసు దాన్ని తీసుకొని చేతిలో పట్టుకొని వస్తుంటే ఇట్లా షివర్ అవుతుంది నాకు బాడీ మొత్తం, గొంతు కాడ, చెవుల దగ్గర, కడుపు కాడ మొత్తం బ్లడ్డే. ఇంకా సంచిలో సంచితో అట్లే లేపి అట్లే తీసుకొని వచ్చి మా ఇంటికాడ ఆడ పెట్టినా అనమాట. ఇంట్లో చెప్దాము అని ఇంట్లోకి వస్తుంటే మళ్ళీ ఆ కుక్కలు ఏమన్నా వచ్చిగల బ్లడ్ వాసన కానీ చూస్తున్నా. చూసి దానికి ఏమన్నా దూపు అవుతుందేమో అని ఆడ కొన్ని వాటర్ పెట్టి మళ్ళీ ఇంట్లోకి వచ్చి మమ్మీకి చెప్పడం జరిగిందనమాట. మీరు కూడా అండి మీ ఇంటికాడ ఏమైనా స్ట్రీట్ డాగ్స్ ఇట్లా చిన్న చిన్న కుక్క పిల్లల మీద అటాక్ చేసినా, ఏమైనా గట్టి గట్టిగా అరుచుకున్నా, దేన్నన్నా కోరకడానికి ఇది చేసినా మీరు కొంచెం మందలియండి, ఒక రాయి తీసుకొని వేయండి, చూసి చూడనట్టు ఉండకండి. ఇంట్లో చెప్పి వచ్చిన తర్వాత ఫోన్ తీసుకొచ్చి రికార్డ్ చేసిన అనమాట.
బ్లడ్ ఇగో చూడండి కడుపు కాడ కొరికేసింది. అది లిటరల్గా చెప్పాలంటే టాయ్ టాయిలెట్ పోసే దగ్గర మొత్తం అక్కడ కండ సైడ్కి తొడ భాగం మొత్తం థై దగ్గర మొత్తం కొరికేసింది అనమాట. బ్లడ్ కాళ్ళ దగ్గర చూస్తే మీకు అర్థమవుతుంది. మళ్ళీ గొంతు దగ్గర, మెయిన్ గొంతు దగ్గరనే టార్గెట్ చేసినాయి. ఇన్ కేస్ నేను చూడకున్నా, దాని సౌండ్ నేను వినకున్నా, నేను అక్కడికి పోకున్నా నిజంగా చచ్చిపోతుండే, అది చంపేస్తుండే అది. దానికైతే అసలు చేతనైతలేదు, ఇట్లా నిలబడదామన్నా అయితలేదు, కూర్చుందామన్నా అయితలేదు. కొంచెం జరిగితే మొత్తుకుంటుంది. దానికి కింద కాళ్ళ దగ్గర మొత్తం నొప్పులు అయిపోయినాయి, కళ్ళు మూసుకుంటుంది. నాకు నాకు నిజంగా ఎప్పుడు నేను ఇట్లాంటి ఇన్సిడెంట్ ఫేస్ చేయలేదు, ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. చూడండి ఎట్లా పడిపోయిందో. ఒక టూ టూ త్రీ వీక్స్ బ్యాకే ఒక కుక్క చచ్చిపోయింది. అదే మమ్మీ దాన్ని మట్టిలో పెట్టడం ఆ వీడియో పెట్టినా కదా, అప్పుడే మళ్ళీ ఇప్పుడు శ్రీరామనవమి నెక్స్ట్ డేనే ఇది జరిగిందనమాట. ఇంకా దీనికి కూడా ఏమన్నా అయితే ఏంది పెడుతుంటే ఇవేమో ఇట్లా అయిపోతున్నాయి అని ఒక ఫీలింగ్ అయితే ఉంది నాకు, మమ్మీకి, అన్నకి. మంచిగా ఆడుకుంటుండే, ఉన్న అన్ని కుక్క పిల్లల్లో ఇదే యాక్టివ్ ఉండే. ఇక హాస్పిటల్ తీసుకుపోదామంటే ఏం సోర్స్ లేదు. ఇంట్లో అన్న కూడా లేకుండే అనమాట, డాడీ కూడా లేకుండే, వర్క్ మీద బయటికి వెళ్ళారు. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో డెటాల్ డెటాల్తో క్లీన్ చేయడం, ఆ దెబ్బలన్నీ బ్లడ్ ఆగిపోతుంది, కొద్దిగా నొప్పులు బాడీ నొప్పులు అన్నీ తగ్గుతాయి, కాళ్ళు చేతులు అని చెప్పి సంచితో అట్లే తీసుకొని వచ్చిన.
వా ఎట్లా వేసినావు నా తలుపు అది ఉరుకొచ్చేసింది.
మీరు అనొచ్చు దాన్ని ముట్టుకోనికి ఎందుకు అట్లా చేస్తుర్రు అని.
తలుపేసేద్దులే.
దాన్ని ఎక్కడ ముట్టుకుందామన్నా బ్లడ్డే అండి.
బాత్రూమ్లో వేసి బాత్రూమ్ వేసి తలుపేసి.
చెప్తున్నా కదా, ఇది నాకు ఇన్సిడెంట్ చూడడము, ఏం చేయాలో అర్థం కాకపోవడం ఫస్ట్ టైం అనమాట. నేను దాన్ని తీసుకొద్దామని ముట్టుకుంటే చాలు నొప్పులకి కియ్య కియ్య మొత్తుకుంటుంది.
అయ్ ఒక ఎందుకైనా మరి.
ఇక మా మమ్మీ నువ్వు ముట్టుకోకు నేను క్లీన్ చేస్తా అని చెప్పి చేతిలో కవర్ కట్టుకొని అది భయపడకుండా కొంచెంసేపు బుజ్జగిచ్చింది. పసుపు పెడదామా డెటాల్ పెడదామా అనుకొని ఇంకా డెటాలే పెడదాం, నొప్పులు తొందరగా దిగిపోతాయి అని చెప్పి అనుకున్నాం. ఒకవేళ మీరు కనుక ఇట్లాంటి ఇన్సిడెంట్ ఫేస్ చేస్తే డెటాల్ అస్సలు పెట్టకండి, పసుపే ప్రిఫర్ చేయండి. డెటాల్ కాన్సన్ట్రేషన్ హై ఉంటుందంట, నాకు డాక్టర్ చెప్పింది మొన్న వెళ్ళినప్పుడు. మా హల్కి ఊకే బయటికి వస్తుంది ఆ బ్లడ్, మళ్ళీ ఏదన్నా స్మెల్ చూడడము ఏమన్నా నాకడం చేస్తుందని తీసుకొని బాత్రూంలో కట్టేసిన, బయట బాత్రూంలో. అదే సౌండ్ చేస్తుంది, మీకు వినిపిస్తుండొచ్చు వీడియోలో.
మరీ మరీ చెప్తున్నా, పసుపే ప్రిఫర్ చేయండి, డెటాల్ అస్సలు ప్రిఫర్ చేయకండి.
గొంతు కింద కరిచిపోయింది.
గొంతు కింద చౌకి దాన్ని లేవట్టి పట్టుకుంటా, నువ్వు కింద రాస్తాను.
ఇన్ఫెక్షన్ ఉంటుంది.
దాంతో చేతులు పైకి పట్టుకుంటా.
అవి కరిచినాయా? గొంతు కింద బాగా కరిచింది.
దీని అరుపులు చేసి బయట దాని తల్లి ఎట్లా అరుస్తుందో అబ్జర్వ్ చేయండి.
అయిపోయి అయిపోయి అయిపోయి
చూసారు కదా, నిజంగా మన నేచర్లో ఉన్న చిన్న క్రియేచర్ కాడ నుంచి తల్లి ప్రేమ తల్లిదే నిజంగా
ఈడ కరిచింది చుట్టూనా.
వెలగట్టలేంది. ఇది ఇక్కడ అరుస్తుందని బయట ఎట్లా మొత్తుకుంటుందో చూసిర్రు కదా, ఏడుస్తుంది అది. వీడియోలో చూసిర్రు కదా, ఇంతకుముందు ముట్టుకుంటే అరిచింది, ఇప్పుడు జర దానికి హాయిగా ఉందన్నమాట.
ఈడ ఈడ కరిచినాయి కదా.
జర నొప్పి ఉంటుంది కొంచెం, చిమ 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 అంటుంది డెటాల్, కానీ రుద్దుతుంటే జర హాయిగా ఉంది దానికి. చూడండి, అదంతా క్లీన్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ దెబ్బలు తగినాయో వీడియోలో క్లియర్గా కనిపించింది. మా ఈడ కరిచింది చూడు, మా కాలు రిటర్న్ నీ దిక్కు ఇగో ఇగో తిప్పుకో తిప్పుకో.
వాళ్ళ కడుపు దగ్గర
ఉండలు ఎట్లా ఖర్చు పెట్టినాయి దాన్ని.
అవే ఇన్ఫెక్షన్ అయ్యి దానికి అది అప్పుడు ఒకటి చచ్చిపోయింది మమ్మీ. కరెక్టే.
ఎలా తగ్గాలి
ఈడ అట్టే ఈడ కూడా చూడు తొడకి.
ఏడా
అయ్యో,
ఆ కాళ్ళ దగ్గర అది దెబ్బ కనిపిస్తుంది కదా, అది టాయిలెట్ పోసే దగ్గర, అదే అది నడవకుండా ఉండడానికి చాలా నొప్పి అవుతుంది ఆ ప్లేసే.
ఓ ఎన్ని కరిచినాయి అంటే ఇగో కడుపుకి, మళ్ళీ ఇగో చెవు దగ్గర, ఈడ చెంప దగ్గర, మళ్ళీ ఇగో ఈడ.
ఇంకా అదే పమ్మ డెటాయిల్ గాడినే ఉంది.
మా మమ్మీ అయితే చే చేతిలో కవర్లు కట్టుకొని మరీ పాపం చేస్తుంది.
డెటాయిల్ ఎత్తుక
అది ఎంత హాయిగా రాపించుకుంటుంది చూడండి.
ఇప్పుడు జర తగ ముట్టుకొని ఇస్తుంది కదమ్మా. ఇందాకైతే అసలు ఇంకా ఈడ
ఇంకో ఇవన్నీ ముక్కు
అదే మస్తు బ్లడ్ పోయింది. అది ఈడ జూమ్ చేసి చూపిస్తాను మీకు ఎట్లా కొరికింది చూడండి. ఆ బ్లడ్ ఈ కాళ్ళ వరకు వచ్చింది. డెటాల్తో క్లీన్ చేసినాక జర ఇప్పుడు సెట్ అయింది.
ఉమ్మా తల్లి
ఇంకా ఈడ కూడా చెవు కాడ కూడా కొరికింది చూడు మా అన్న. అదే చెవు, అదే చెవు.
ఇతల పక్క వచ్చి అనుకుంటా.
ఈ వీడియో ఎయిటీన్ మినిట్స్ ఉందని అనుకోకండి, నేను ఇంత కూడా ఏడ కట్ చేయలేదు. తీసిన వీడియో తీసినట్టే పెట్టి అక్కడక్కడ సౌండ్స్ యాడ్ చేసిన ఆడియో అంతే.
ఏంటంటే అది ఎంత సఫర్ అయిందో మొత్తం వీడియోలో చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా. అందుకని నాకు ఏడ కట్ చేయబుద్ధి కాలే వీడియో.
అమ్మ అమ్మలో అమ్మలో
తోక వణుకుతుంది.
అది కూడా నువ్వు కుక్కలు పట్టించుకోవచ్చు.
మా మమ్మీ వాళ్ళ కుక్క దాని అమ్మని తిడుతుంది బయట ఏడుస్తుంటే.
లేబట బయట అనుకోలే అవునా?
బయట కాదు మా.
ఇక దాన్ని తీసుకొని బయట కార్ కింద పండబెడదామని అనుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ అమ్మ వస్తుంది కాల, చూడండి మస్తు బాధపడుతుంది, ముక్కి ముక్కి ఏడుస్తుంటుంది. ఈ వీడియో మొత్తంలో అదే హైలైట్ మూమెంట్, అది మాత్రం తప్పకుండా చూడండి ఆ క్లిప్.
ఒక పని చేద్దామా, అలికిని తీసుకొని లోపల పెట్టేద్దాం, దాన్ని ఆ బాత్రూంలో పెడదాం.
వద్దు ఉడకపోయేదటేనా
కోసం
ఇది వెనకాలనే ఉండాలి, అదే ఉంటుంది.
ఎందుకంటే వర్షం వస్తే మళ్ళా
తొక్కుతుంటే నొప్పికి.
ఊపకు ఊపకు. అబ్బో ఎట్లా అరుస్తుంది.
నా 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 ఉమ్మా.
దానికి కూర్చోనికి వస్తారు, కింద నొప్పి ఉంది దానికి. ఓ మమ్మీ కాలు ఎత్తుతుంది దానికి.
కాలు నిలుస్తలేదు, ఎట్లా వస్తుంది.
గాలి ఇట్లా ఎగురుతుంది మా, నల్లగా ఏంది ఎగురుతుంది అని చూసా మొత్తుకుంటుంది. ఓ ఓ పోతావా ఇంకోసారి అటు సైడ్ పోతావా? అది ఇంకా నడవలేదు అనుకుంటా మమ్మీ.
సెట్ అయితే
మా ఒక నిమిషం ఉండు మా, ఒక నిమిషం ఉండు.
పెట్ లవర్స్ ఎలాగైనా నా వీడియో లైక్ చేసి సపోర్ట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మిగతా వాళ్ళకి కనుక నా వీడియో నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సంచి తీసుకొని కింద వేసి వస్తా,
లేదు లేదు కింద అడేసి రాపు. నేను
ఆ సంచి మీద వండబెట్టు.
నేను ఎత్తుకుపోతలే దాన్ని.
దానికి కొన్ని నీళ్ళు
ఎట్లా దాపాలి ఇంజక్షన్ ఆడికి ఒకటి ఉంది. వేసిరా ఫస్ట్ గా కిటికీలో చెంచా తీసుకురా. ఉమ్మా ఎందుకైనా వాడికి తల్లి ఓ అదే ఆ కిటికీలో చెంచా తీసుకురా, దాన్ని గిన్నె తెస్తే
వద్దు వద్దు, ఏందా నీళ్ళు పోదాం అంతే, అంతకు మించి
తేపు. ఆ గిన్నెలు నీళ్ళు తేపు, గిన్నెడ ఉంది
ఆడ పెట్టు. తాపిస్తావా?
దా.
ఏం కాదు లేపు, కింద పట్టుకో, ముడ్డి పట్టుకో.
ఏడిపోయిండ్రు కుక్కలు అరుస్తుంటే.
నేను ఫన్నీగా చెప్తున్నా అనుకోకండి. ఇప్పుడు ఒక కుక్క వచ్చింది చూడాడా, అది వచ్చి దాని చిన్నమ్మ, వాళ్ళ అమ్మ ఇప్పుడు నెక్స్ట్ ఎంట్రీ ఇస్తుంది. అమ్మ వచ్చినప్పుడు గమనించండి, దానికి ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయో, ఆ సంచికున్న బ్లడ్ స్మెల్ అన్నీ గమనిస్తుంది. గమనించి దానికి ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయో అన్నీ ఇట్లా స్మెల్ చూస్తుంది, నాకుతుంది. తర్వాత లాస్ట్కి ఏడ్చుకుంటా దాని ముందర పోయి కూర్చుంటుంది. ఈ మూమెంట్ అస్సలు మిస్ కావద్దు. వీడియోలో ఏం చూడకుండా ఇది ఒక్కటి చూడండి. మూగజీవులకు కూడా తల్లి ప్రేమ ఎంత ఉంటుందని ఈరోజు కళ్ళారా చూసిన. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అదే దాని తల్లి.
ఏడికాయరే మీరిద్దరు?
బ్రతుకైన చావైనా నీకోసమే బ్రతికించుకుంటున్నా నా ప్రేమనే.
ఇప్పుడు వచ్చి చూసుకుంటున్నాయి.
అది స్మెల్ చూడు ఎట్లా చూస్తుంది.
దానికి కూర్చోవడమే అవుతుంది. ఎట్లా డొక్కుతుంది చూడు,
ఎత్తేసిన కదా కాళ్ళు ఏమన్నా తల్లి చూసుకుంటుంది.
ఎట్లా చూస్తుంది చూడు మా తల్లి. ఏడేడు ఏడిపోయింది బర్రెలాక ఏడుకోయి ఇప్పుడు వస్తుంది.
ఏడుకోనివే కాలా
ఇది చూడు, ఎవ్వరు జోలుకోదు, పెడుతుంది.
తల్లి తల్లి కొట్టినా.
ఏడుస్తుంది మమ్మీ, దాని కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. కళ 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 ఏడుస్తుంది చూసిరా. ఎటు పోయినావు బిడ్డ అంటుందేమో. చూసిరా తల్లి ప్రేమ. ఆ సప్పుడు చూడు ఎట్లా వేస్తుంది, అంటుంది. దాని కళ్ళల్లో నీళ్ళు చూడు. ఏమైంది కళ, ఎటు పోయినావు నువ్వు అసలు? అయ్యో
అదన్నమాట మ్యాటర్. ఇంకా నెక్స్ట్ డే మా అన్నకు సిచ్యువేషన్ ఇట్లుందని చెప్తే ర్యాపిడో బుక్ చేస్తే అందులో దానికి టీటీ ఇంజెక్షన్స్ అన్నీ
జటాలు పెట్టినా వెనకాల
దేవుడా, ఏం కావద్దు నాయన దానికి.
ఇప్పించి మందులు అన్నీ తీసుకొని వచ్చిన. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న కుక్క పిల్ల ఒక టూ త్రీ వీక్స్ ముందు చనిపోయింది. ఇది కూడా ఏడో చనిపోతుందని నెగ్లెక్ట్ చేయొద్దని చెప్పి దాన్ని నెక్స్ట్ డే హాస్పిటల్ తీసుకొని ఇంజెక్షన్లు ఒక టూ త్రీ ఇంజెక్షన్స్ బ్యాక్ బోన్కి ఇచ్చిర్రు. మళ్ళీ అయోడిన్ పెట్టి హైడ్రోజన్ పెరాక్సైడ్ అవన్నీ పెట్టి క్లీన్ చేసి అవన్నీ అప్లై చేసిర్రు అనమాట దానికి. ఇగో అక్కడ బౌల్ పక్కన కనిపిస్తుంది చూడు బ్లాక్ పప్పి, దానికే ఇప్పుడు నేను డెటాల్ రాసింది. ఒక ఇదిగో ఈ కుక్క పిల్లని అప్పుడు ఎంత యాక్టివ్గా ఉంది, ఇప్పుడు చూడు నడవలేని పరిస్థితిలో.
చనిపోయింది.
మొత్తానికైతే బతికింది అది చాలండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం.